శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజే మూడవ మాఘ ఆదివారం, పైగా సంకటహర చతుర్థితో కలిసి వచ్చింది. పరమ పవిత్రమైన రోజు, ఎంతో శక్తివంతమైన రోజు. గుమ్మం పక్కన ఈ ఆకుని పెడితే చాలు, లక్ష్మీదేవి తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని కుమ్మరిస్తుంది. అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ దశ తిరిగిపోతుంది. మీ ఇంట్లో ఉండే చెడు అంతా కూడా తొలగిపోతుంది. ఇక మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది అని పండితులు చెప్తున్నారు. ఆదివారం అంటే సూర్యుడికి చాలా ఇష్టం. మాఘ ఆదివారం రోజు ఖచ్చితంగా ఉదయం స్నానం చేసుకుని చెంబడి నీటి తీసుకొని ఆ నీటిని సూర్యుడికి సమర్పించాలి. మాఘ ఆదివారం రోజు ఇలా ఆర్ఘ్యం ఇస్తే సూర్య భగవానుడి యొక్క అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు, మంచి ఆరోగ్యము సిద్ధిస్తాయి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ప్రతినిత్యము సూర్యుడికి ఆర్ఘ్యం ఇస్తే తొందరగా ఆ అనారోగ్యాల బారి నుండి బయటపడగలుగుతారు. మాఘ ఆదివారం రోజు ఉదయము లేదా సాయంత్రము సంధ్యా సమయంలో గుమ్మం పక్కన ఈ ఆకుని పెడితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. గుమ్మం పక్కన ఎందుకు పెట్టాలి అంటే గుమ్మానికి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. అందుకని గుమ్మము విషయంలో అనేక కట్టుబాట్లు కూడా ప్రచారంలో ఉన్నాయి. గుమ్మము లక్ష్మీదేవితో సమానం అని అంటూ ఉంటారు మన పెద్దలు. అందుకని గుమ్మంని తొక్కవద్దు, అలాగే గుమ్మం పైన కూర్చోవద్దు అని పెద్దలు చెప్తూ ఉంటారు. పద్ధతిగా గుమ్మంను అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొంది సుఖ సంపదలతో వర్ధిల్లుతుంది. ప్రయోగాలను దరిచేరనీయకుండా మన గూటిని పరిశుభ్రతకు తావు లేకుండా ఉంచుకోవటానికి ఇంటికి గుమ్మం ఉండాలంటారు మన పెద్దలు. ఎంతటి ప్రాముఖ్యత ఉన్నా గుమ్మాన్ని కాలితో తన్నకూడదు, దానిపైన కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువుని కానీ లేదా డబ్బుని కానీ ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతలి వారికి ఇవ్వకూడదు. అది శుభసూచకం కాదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. గడప పైన కూర్చొని కన్నీరు పెట్టుకోకూడదు. ఇంటి గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లో భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మం పైన కూర్చొని తలదువ్వటము, పూలమాలలు కట్టుకోవడము లాంటివి చేస్తుంటారు.
పొరపాటున కూడా అలా చేయకూడదు. గుమ్మం వైపు తలపెట్టి నిద్రించకూడదు. చాలామంది ఇంటి గుమ్మం ముందు డస్ట్బిన్లు, విరిగిపోయిన కుర్చీలు పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఇంట్లో శుభం జరగదు. గుమ్మం ముందు డస్ట్బిన్లని, విరిగిపోయిన వస్తువులని పెట్టడం వల్ల అరిష్టము జరిగే అవకాశం ఉంది. కాబట్టి పెట్టకూడదు. చాలామంది ఇంటిలోనికి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చెప్పులని వదిలి వెళ్తారు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులని వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. మెయిన్ డోర్ గుమ్మం మీద మనీ ప్లాంట్ మొక్కను పెంచకూడదు. లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. గుమ్మం విషయంలో కొన్ని కట్టుబాట్లను మన పెద్దలు ఏర్పాటు చేశారు. అయితే ప్రత్యేకంగా మాఘ ఆదివారం గుమ్మం పక్కన ఈ ఆకుని పెడితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని, ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని పెద్దలు చెప్తున్నారు. మరి మాఘ ఆదివారం రోజు గుమ్మం పక్కన ఏ ఆకులు పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మాఘ స్నానం మానవులకే కాదు, దేవతలకు, గంధర్వులకు కూడా ఫలితాలను ఇస్తుంది అని తెలిపే పురాణ కథను విందాము. ఫ్రెండ్స్, అంతకన్నా ముందుగా మీరు మా వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. మాఘమాసం నందు చేయు నది స్నానము మనుషులకే కాక దేవతలకు, గంధర్వులకు కూడా పవిత్రమైనది. ఒక మాఘమాసంలో ఒక గంధర్వుడు తన భార్యతో కలిసి భూలోకానికి వచ్చి గంగా నదిలో స్నానమాడెను. అతని భార్య మాత్రం స్నానం ఆచరించాలని చెప్పటమే ఆమెకు దైవత్యము నశించి గంధర్వలోకానికి వెళ్ళలేకపోయింది. ఆమెను విడిచిపెట్టి ఆ గంధర్వుడు ఒక్కడే వెళ్ళిపోయాడు. ఆమె అడవిలో తిరుగుతూ విశ్వామిత్రుడు ఉన్న చోటుకు వెళ్ళి వయ్యారముగా ఓరకంట చూసెను. ఆమె అందానికి విశ్వామిత్రుడు తన్మయుడై ఆమెను ప్రేమించుటచే ఇద్దరు గ్రామ క్రీడలలో తేలియాడుచూ ఉండగా మరలా ఆమె భర్త ఆయన గంధర్వుడు తన భార్యను వెతుకుతూ వచ్చి చూడగా విశ్వామిత్రుడు గంధర్వ స్త్రీని చూచుచుండిరి. ఆ దృశ్యమును చూసి గంధర్వుడు మండిపడుతూ, కష్టమై ఉండి కూడా ఎలా కామష్ట కలవాడు అయినందున నీకు కోతిముఖము కలుగుగాక అని విశ్వామిత్రుణ్ణి కాషానమై పడి మండిపడమని భార్యను శపించి వెళ్ళిపోయినాడు. ఆ శాపం కారణంగా విశ్వామిత్రుడు కోతి ముఖాన్ని పొందాడు. గంధర్వ కన్య రాయిగా మారిపోయింది. చేసేది ఏమీ లేక విశ్వామిత్రుడు వానర ముఖంతో బాధపడుతూ ఉండగా నారదుడు ఆ విషయం తెలుసుకొని విశ్వామిత్రుని దగ్గరకు వచ్చి, విశ్వామిత్రమైన శిక్ష కామవాంఛకు లోనై నీ శక్తి తపస్సు అంతా వదులుకున్నావు. సరేలే, గంగానదిలో స్నానం చేసి నీ కమండలంలో గంగాజలము తెచ్చి ఈ రాయిపై చల్లమని వివరించగా విశ్వామిత్రుడు గంగా స్నానం చేసి విష్ణువుని ధ్యానించి కమండలంతో నీరు తెచ్చి పాషాణంపై చల్లగా స్త్రీ రూపమును పొందింది. ఆమె గంధర్వలోకమునకు వెళ్ళిపోయెను. పూర్వ రూపమును పొందిన విశ్వామిత్రుడు సుతపస్సునకు వెళ్ళిపోయెను. ఇక వీడియోలోకి వస్తే, మాఘ ఆదివారం రోజు చక్కగా అందరూ కూడా ఒక బిర్యానీ ఆకును తీసుకోండి. అంటే మంచి సువాసన వచ్చే బిర్యానీ ఆకును తీసుకోండి. అన్ని బిర్యానీ ఆకులు సువాసన రావు. అలాంటిది కాకుండా మంచి సువాసన వచ్చే బిర్యానీ ఆకును తీసుకోండి. తర్వాత ఆకుపైన పసుపులో కొంచెం నువ్వుల నూనెని కలిపి పేస్టులాగా చేసుకుని ఆ పేస్టుతో బిర్యానీ ఆకుపైన స్టార్ లాగా వేయండి. అగ్గిపుల్ల సాయంతో కానీ చిన్న కర్రపుల్ల సహాయంతో కానీ ఈ విధంగా స్టార్ లాగా వేయండి. అలా చేసిన తర్వాత ఆ బిర్యానీ ఆకును తీసుకొని మీరు గుమ్మం దగ్గరకు వచ్చేసి, ఈ ఆకుతో నా కోరికలన్నీ తీరిపోవాలి, ఈ ఆకు మా ఇంటికి లక్ష్మీదేవిని తీసుకురావాలి, మాకు ఉన్న కష్టాలన్నీ పోవాలి, మా అప్పులన్నీ కూడా తీరిపోవాలి, మా ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరికలను బిర్యానీ ఆకుతో చెప్పుకోండి. ఆ బిర్యానీ ఆకును మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మానికి కుడివైపున పెట్టండి. దాని మీద నిమ్మకాయ ముక్కను కానీ ఒక లేదంటే నిమ్మకాయను కానీ పెట్టండి. ఈ నిమ్మకాయ అనేది జస్ట్ ఎగిరిపోకుండా ఉండటం కోసం అంతే. అయితే ఇలా పెట్టిన బిర్యానీ ఆకును 24 గంటల వరకు, అంటే ఆదివారం ప్రొద్దున పెడితే సోమవారం ప్రొద్దున వరకు ఉంచండి. సోమవారం నాడు సాయంత్రం తీసి నిమ్మకాయను డస్ట్బిన్లో వేయండి. బిర్యానీ ఆకులు మాత్రమే కాల్చివేయండి. అలా కాల్చగా వచ్చినటువంటి బూడిదను ఏదైనా చెట్టు మీదకు ఉఫ్ అని ఊదేయండి. మాఘ ఆదివారం రోజు ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీకు ఉన్న కష్టాలు అన్నీ కూడా పోతాయి. కావాల్సినంత ధనం వస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా మాఘ ఆదివారం నాడు బిర్యానీ ఆకుతో ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలని పొంది ఆనందంగా సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.